అనేది బ్లాక్కి ఇట్లా మార్క్ లాగా వచ్చింది కదా బ్లాక్, అది బయట మీరు హాస్పిటల్కి వెళ్ళారు, అలోపతి కూడా యూజ్ చేశారు, దానివల్ల మీకు ఏమైనా రిజల్ట్ వచ్చిందా?
ఏం రిజల్ట్ రాలేదు. నాకు స్టార్టింగ్ మామూలుగా ఇక్కడ రైట్ సైడ్ కొద్దిగా, లెఫ్ట్ సైడ్ కొద్దిగా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను హాస్పిటల్కి, గాంధీ హాస్పిటల్కి వెళ్ళినా గవర్నమెంట్కి. ఎందుకంటే అక్కడ ట్రీట్మెంట్ కొంచెం బాగుంటుంది కదా, అందరు ట్రైనర్స్ ఉంటారు అని చెప్పేసి వెళ్ళిన. వెళ్తే అక్కడ మామూలుగా నాకు చెక్ చేసి కలరు తల కలర్ వేయడం వల్ల అట్లా అయిపోయిందని చెప్పేసి. మళ్ళీ నాకు అంగన్వాడీ టీచర్ చేస్తా కాబట్టి టైం ఉండదు. మళ్ళీ మళ్ళీ ఒక వన్ వీక్ అయినాక రమ్మన్నారు. వన్ వీక్ అయినాక రమ్మని చెప్తే నేను అసలు వెళ్ళలేదు అక్కడికి. వెళ్ళకుండా మళ్ళీ మా ఊరికే ఇక మామూలుగానే ఉన్నా. నాకు కొంచెం ఎక్కువైతే బాగుండదు కదా, ముందు జాగ్రత్త తీసుకుందాం అంటే మా సార్తో చెప్తే సరే ఎక్కువైతే బాగుండదు అని చెప్పేసి ఒక లైఫ్ స్ప్రింగ్ హాస్పిటల్ అని ఉంటుంది ఈసీఎల్లో, అక్కడ స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళిండ్రు. తీసుకెళ్ళిన తర్వాత చూ అక్కడ బ్లడ్ టెస్ట్లు, షుగరు, థైరాయిడ్ అన్నీ ప్రతి ఒక్క టెస్ట్ ఎంత పర్సెంటేజ్ ఉంది బ్లడ్ అని చెప్పేసి చేసిండ్రు. అయితే అన్నీ నార్మలే ఉన్నాయి. ఒక బ్లడ్ మాత్రం నైన్ పాయింట్ త్రీ ఉంది, బ్లడ్ తక్కువ ఉంది. అయితే అక్కడ గాంధీలో రిజల్ట్ రాసిండ్రు, కలర్ వేయడం వల్ల, కలర్ ప్రొటెక్ట్ వల్ల అట్లా అయిపోయిందని. దాన్ని దాన్ని బట్టేసి వీళ్ళు మళ్ళీ క్రీమ్స్ ఇచ్చారు, క్రీమ్స్ ఇచ్చారు, ఫేస్ వాష్ అవన్నీ ఇచ్చారు. ఒక క్రీము వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఉంది.
ఓ ఆ, అదే కరెక్ట్ మేడం. ఇప్పుడు హెయిర్కి కెమికల్ అనేది మీరు ఇప్పుడు హెన్న లాంటిది యూజ్ చేస్తారు మీరు, అది కెమికల్ పడకపోవడం వల్ల మీకు
యూజ్ చేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ అది పెట్టడం వల్ల, రెండు మూడు సార్లు పెట్టడం వల్ల అది ఎఫెక్ట్ అయిందని చెప్పారు. కొందరేమో సారేమో ఎండకు పోయింది అన్నారు, కొందరు బ్లడ్ తక్కువ అని, మూడు రకాలుగా చెప్పారు నాకు.
ఓకే,
అవి వాడిన అన్నట్టు. వాడిన తర్వాత ఇక టూ డేస్లోనే సార్ ఇచ్చిన ఫేస్ క్రీమ్లు వాడినా, టూ డేస్లో మొత్తం అయిపోయింది. మొత్తం అయిపోయేసరికి చాలా భయపడ్డా, అసలు ఏంది ఇలా అయిపోయింది,
బయట క్రీమ్ టూ డేస్ యూజ్ చేయగానే కొంచెం ఉన్నది ఎక్కువ స్ప్రెడ్ అయిపోయింది.
స్ప్రెడ్ అయిపోయింది మొత్తం. స్ప్రెడ్ అయిపోయేసరికి మళ్ళీ నేను ఇంకా స్ప్రెడ్ అయింది ఎట్లా అని చెప్పేసి వేరే మా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళా, మా కాలనీలో ఒకరు చెప్తే మల్కాజ్గిరికి వెళ్ళా. వెళ్ళినాక అక్కడ ఫేస్ వాష్ ఇచ్చింది. ఫేస్ వాష్ ఇచ్చేసి హాలిడేస్ ఉండే మాకు. అయితే వాళ్ళంతా డిస్కస్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళ ట్రైనర్స్ డాక్టర్లు వాళ్ళందరూ డిస్కస్ చేసేసి మేడంకి మళ్ళీ ఇద్దాం, ఏమి ఇద్దాం, లెదర్ ట్రీట్మెంట్ ఏమి ఇద్దాం అని చెప్పేసి లెదర్ ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది అని అన్నారు. వాళ్ళని అడిగినా నేను మామూలుగా ఇట్లా ఆయుర్వేదం వాడాలా అంటే వద్దు మేడం, సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది, లివర్కి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పిండు డాక్టర్. వద్దు అని అంటే సరేలే అని నేను కూడా నమ్మలే, సరేలే అని చెప్పేసి ఊరుకున్నా. ఫేస్ వాష్ ఇచ్చిండు, హాలిడేస్ ఉన్నాయి సార్ మరి ఎట్లా కంటిన్యూ ట్రీట్మెంట్ అంటే నువ్వు హాలిడేస్ అయిపోయినాక నీకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామమ్మ.
అంటే బయట లేజర్ ట్రీట్మెంట్ చేయాలని చెప్పారు మీకు.
లెజర్ వద్దన్నారు, మళ్ళీ వేరే ట్రీట్మెంట్ లెజర్ ఇస్తే బాగుండదు, మీకు పిల్లలు ఉన్నారా అని అడిగారు. అంటే ఉన్నారని చెప్పా. అది తీస్తే మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది అని వేరే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం మేడం నేను అన్నాను. నాకు టైం ఉండదు సార్ మరి ఇప్పుడు హాలిడేస్లో అని నేను అంటే జూ హాలిడేస్లో అయిపోయిన తర్వాత రండి నేను స్టార్ట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తాను మీకు అని చెప్పేసి అన్నారు. నాకు ఐరన్ టాబ్లెట్స్ కూడా ఇచ్చినా కూడా అవి వేసుకుంటే కూడా చాలా హీట్ అయిపోయింది బాడీ. హీట్ అయిపోయినా కూడా మా మేము అంగన్వాడీకి వస్తే మా పేరెంట్ ఒక అతను వాళ్ళు కొత్తగా వచ్చారు రాయించుకోవడానికి, వాళ్ళ పాపని జాయిన్ చేయడానికి వచ్చాడు. తను నిరూప మేడం అది పాపం చేంజ్ చేసుకోవడానికి వచ్చేసరికి వీళ్ళు స- తను చెప్పిండు, మేడం ఇట్లా వాడండి మేడం అంటే, నేను ఇక వీళ్ళు పరిచయం కదా సరేలే నేను వదిలేసిన. నాకు చాలా విసుగెత్తింది. అవి అట్లా స్ప్రెడ్ అయ్యేసరికి నాకు అంత ఎఫెక్ట్ అనిపించేసరికి నాకు బాధ అనిపించేసి వదిలేసిన. అసలు ఉండని ఎన్ని రోజులు ఉంటుంది ఉండని, నేను అసలు ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా నేను కరెక్ట్ ట్రీట్మెంట్ నాకు ఇస్తలేడు అని చెప్పేసి వదిలేసిన. తను వీళ్ళు బాగా చెప్పారు, ఇట్లా ఇట్లా వాడండి మేడం వాడమని అంటే నేను వాడను సార్ అసలు నేను రాను అని చెప్పేసి ఆయన వదిలేసి ఊరుకున్నాను. రెండు మూడు సార్లు చెప్పింది, వీళ్ళ మేడం వచ్చి కూడా చెప్పింది, ఒకసారి వాడండి సార్ అంటే నేను అట్లా వాడినా నాకు వద్దు అని చెప్పేసి నేను కూడా ఇక పట్టించుకోలేదు. వీళ్ళని పట్టించుకోకుండేసరికి వీళ్ళు ఒకసారి మేడం వాళ్ళు ఇంకా వాళ్ళ అప్లైనర్ జ్యోతి మేడం అప్లైనర్ని తీసుకొచ్చింది. తీసుకో నేను అసలు మామూలుగా ఫుడ్ సప్లై చేస్తున్నా, ఎగ్స్ అవన్నీ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నా, టీహెచ్ఆర్ ఇస్తున్నా. వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు వస్తే మా పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళు మామూలు ప్లాన్ చెప్తున్నారు. నన్ను ఆధార్ కార్డు ఆధార్ కార్డు అంటే ఇక సరే అని చెప్పేసి నేను అసలు దా ఈ వెస్టేజ్ గురించి ఏం అడగలేదు. ఆధార్ ఆధార్ కార్డు ఇచ్చేసి నేను వాళ్ళని పట్టించుకోలేదు.
జస్ట్ ఆధార్ కార్డ్ ఇస్తే వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోతారన్న ఆలోచనతో మీరు ఇచ్చేసారు వాళ్ళని.
పట్టించుకుంటాను నేను. ఇక వాళ్ళు ప్లాన్ చెప్పుకుంటే మా పేరెంట్స్తో, మా పేరెంట్స్ కూడా జాయిన్ అయిపోయారు. నేను వాళ్ళకి ఆధార్ కార్డు ఇచ్చేసిన, జాయిన్ చేసింది. అసలు ఏం అడగలే నేను. అయిపోతే జాయిన్ చేసింది. జాయిన్ చేసిన తర్వాత ఇది వాడండి మేడం అని చెప్పేస్తే సరేలే ఇది ఒకసారి చూడండి అంటే సరే చూస్తలే ఇక. అప్పటికే పదివేలు అయిపోయినాయి. ఇక తర్వాత ఇది ఎట్లుంటుంది ఏం కదా, డబ్బులు పోతామని కానీ నాకు రిజల్ట్ కనిపించలేదు అక్కడ అని చెప్పేసి ఎట్లుంటుంది ఎట్లుంటుందేమో సి అని అంటే ఫైవ్ థౌజండ్ నేను దీంట్లో సరే అని చెప్పేసి పెట్టిన. ఒక రెండు మూడు నాలుగైదు రోజుల వరకు కొంచెం డిఫరెంట్ అనిపించింది నాకు. సరే బాగుంది అని చెప్పేసి అప్పటి నుంచి కంటిన్యూ చేసేసి ఇవి చేస్తే
మీరు ఏమేమి వాడారు మేడం? అంటే మీరు వాడారు కదా,
బ్రైట్నింగ్ బ్రైట్నింగ్ విటమిన్ సి వాడినా, బ్రైట్నింగ్ వాడినా, క్లీన్జింగ్ ఆయిల్ వాడినా, deep cleansing,
deep cleansing oil, brightening treatment, vitamin C.
vitamin C వాడినా.
Okay, మీరు ఫస్ట్ వాడక ముందు ఎలా ఉన్నారు, వాడిన తర్వాత ఎలా ఎలా ఉన్నారు? ఇదైతే మీరే కదా లీడర్స్.
నేను
మేడం వచ్చేసి వాడినప్పుడు బయట కెమికల్ హెన్నా అనేది యూజ్ చేయడం వల్ల తనకు కెమికల్ రియాక్షన్ అనేది జరిగి ఫేస్ అనేది బ్లాక్గా అయిపోవడం జరిగింది. అది కూడా త్రీ టైమ్స్ పెట్టారు, ఒక టెన్ టెన్ మినిట్స్ అట్లా ఉంచుకొని హెయిర్కి హెయిర్ ప్యాక్ లాగా వేసుకున్నారు. కానీ అది ఏంటంటే కెమికల్ రియాక్షన్ వచ్చేసి మేడం ఫేస్ మొత్తం బ్లాక్ అవ్వడం జరిగింది. కానీ మన Yadagiri sir great leader sir sir మేడంకి ప్లాన్ చెప్పడం వల్ల వెస్టేజ్ సప్ బ్యూటీ బ్యూటీ బ్యూటీకి సంబంధించినవన్నీ వాడడం వల్ల మేడం అంది ఫార్టీ ఫైవ్ డేస్లోనే రిజల్ట్ రావడం జరిగింది.
క్యాప్సూల్
అప్పుడు మేడం నమ్మి బిజినెస్లోకి వచ్చి ఇప్పుడు బిజినెస్ ఎంటర్ప్రీనియర్గా మారి మంచి బిజినెస్ అనేది బిల్డ్ చేస్తున్నారు. Thank you, wish wealth. అందరు వాడండి. బ్యూటీ మీద చాలా మంచిగా కెమికల్ లేని ప్రొడక్ట్స్ ఉన్నాయి మనవి, యూజ్ చేయండి.
బ్యాక్ సైడ్.
Thank you, wish wealth.